దేవర సినిమాతో బాక్స్ ఆఫీస్ను ఊచకోత కోసేందుకు రెడీ అవుతున్నాడు man of masses NTR. RRR తర్వాత చాలా గ్యాప్ అనంతరం ఆయన నుంచి వస్తున్న మూవీ ఇదే కావడంతో భారీ అంచనాలు అయితే నెలకొన్నాయి. కొరటాల శివ NTR కాంబోలో తెరకెక్కడం, ఇప్పటివరకు చిత్రం నుంచి బయటకు వచ్చిన టీజర్, ట్రైలర్, సాంగ్స్ అదిరిపోవడంతో దేవర మీద ఎక్స్పెక్టేషన్స్ అన్నీ కూడా ఆకాశాన్ని తాకుతున్నాయి. అయితే ఈ సినిమాతో NTR హిట్ కొడితే సరిపోదు, ఆయన అందుకోవాల్సిన లక్ష్యాలు చాలానే ఉన్నాయి. అందులో ఒకటి pan India star Prabhas set చేసింది. డార్లింగ్ ఇచ్చిన టార్గెట్ను రీచ్ అవ్వాల్సిన బాధ్యత తారక్తో పాటు mega power star Ram Charan, icon star Allu Arjun మీద కూడా ఉంది. అసలు ఏంటా లక్ష్యం అనేది మనం ఇప్పుడు చూద్దాం. ప్రభాస్ నటించిన కల్కి 2898 AD movie ఎంత పెద్ద బ్లాక్ బస్టర్గా నిలిచిందో తెలిసిందే. ఈ ఏడాది సమ్మర్లో రిలీజ్ అయిన ఈ చిత్రం వరల్డ్ వైడ్గా 1100 కోట్లకు పైగా వసూళ్లతో సంచలన విజయం సాధించింది. బాహుబలి సిరీస్తో ఆల్రెడీ 1000 కోట్ల కలెక్షన్స్ చూసిన ప్రభాస్ మరోసారి కల్కితో ఆ ఫీట్ అందుకొని రికార్డు క్రియేట్ చేశాడు. అదే సమయంలో చరణ్, బన్నీ, తారక్కు 1000 కోట్ల టార్గెట్ని సెట్ చేశాడు. ఈ ఏడాది ఈ మైల్ స్టోన్స్ను అందుకునే అరుదైన అవకాశం వీళ్ళ ముగ్గురికి ఉంది. NTR దేవర్తో ఈ నెలలోనే ఆడియన్స్ ముందుకు వస్తున్నాడు. ఏడాది ఆఖరిలో చరణ్ gamechanger, allu arjun పుష్ప 2తో బిగ్ స్క్రీన్స్లో సందడి చేయనున్నారు. కాబట్టి వీళ్ళ ముగ్గురిలో ఎవ్వరు 1000 కోట్ల క్లబ్లో అడుగు పెడతారనేది ఆసక్తికరంగా మారింది. చరణ్, తారక్ ఆల్రెడీ 1000 కోట్ల కలెక్షన్స్ చూశారు. ట్రిపుల్ ఆర్తో ఆ ఫీట్ను అందుకున్నారు. కానీ అది మల్టీ స్టారర్ కావడం, ఎక్కువ క్రెడిట్ దర్శకధీరుడు రాజమౌళి ఖాతాలోకి వెళ్ళిపోవడం తెలిసిందే. ఈ నేపథ్యంలో వాళ్ళు పాన్ ఇండియా స్టేటస్ను మరింత బలోపేతం చేసుకోవాలంటే సోలోగా వచ్చి 1000 కోట్ల మార్కింగ్ అందుకోవాల్సిన అవసరం ఉందనే అభిప్రాయాలు అయితే వ్యక్తమవుతున్నాయి. బన్నీ ఆల్రెడీ పుష్పతో సౌత్తో పాటు హిందీ మార్కెట్ను కూడా షేక్ చేశాడు. అయితే ఆ మూవీ సెకండ్ పార్ట్తో మరింత సౌండ్ చేయాల్సిన అవసరం ఉంది. ఏనుగు కుంభస్థలాన్ని కొట్టిన మాదిరిగా కలెక్షన్స్ జాతర చేయాలి. ఈ ముగ్గురు హీరోలు 1000 కోట్ల క్లబ్లోకి అడుగు పెడితే టాలీవుడ్ ప్రతిష్ట మరింత పెరగటం ఖాయం. 3 నెలల గ్యాప్లో 3000 క్రోర్ ఫిల్మ్స్ ఒకే ఇండస్ట్రీ నుంచి పడితే ఆ క్రేజ్ నెక్స్ట్ లెవెల్లో ఉంటుంది. ముందు దేవర నుంచి ఆ ప్రయత్నం మొదలవ్వాలని ఆడియన్స్ అయితే కోరుకుంటున్నారు. మరి ప్రభాస్ టార్గెట్ను తారక్, చరణ్, బన్నీ రీచ్ అవుతారా? మీరేమనుకుంటున్నారో మీ అభిప్రాయాలను కామెంట్స్ రూపంలో తెలియజేయండి.